సేమ్ సార్, అసలు చంద్రబాబు నాయుడు గారి ఫోన్ కూడా పవన్ కళ్యాణ్ గారు అసలు ఎత్తడం లేదని వినిపిస్తోంది. అసలు ఏం జరుగుతోంది అక్కడ? అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్ మీటింగ్స్ కి అటెండ్ అవ్వట్లేదు, కలెక్టర్ మీటింగ్స్ కి అటెండ్ అవ్వట్లేదు. సో అదే ఉన్నట్టుండి కూడా ఆయన ఆలయాల సందర్శనాలకు కూడా వెళ్తున్నారు. అసలు ఏం జరుగుతోంది అక్కడ? ఎందుకని చంద్రబాబు నాయుడు గారు ఫోన్ ఎత్తడం లేదు?
అంటే రెండు ఉంటాయమ్మా, మనం కోడిగుడ్డు మీద ఈకలు బీకలేం. కానీ నా ఉద్దేశం ఏంటంటే పవన్ కళ్యాణ్ దేవాలయాల పర్యటనలో ఉన్నారు. వాళ్ళు ఉదయం 5 గంటలకు త్రివేంద్రంలో దిగారు. ఆ తర్వాత ఒక ఆశ్రమాన్ని సందర్శించాడు. తర్వాత మన అనంత పద్మనాభ స్వామి దేవాలయం కూడా సందర్శించాడు. ఆ పనిలో ఉన్నారు. జనరల్గా మనం ఏం చేస్తాం, ఆధ్యాత్మిక యాత్రలో ఉన్నప్పుడు ఎవరికి ఫోన్ చేసినా కూడా గుడిలో ఉన్నప్పుడు కొంచెం ఫోన్ తీసుకుపోనియారు కొన్నిసార్లు కదా. ఇప్పుడు అక్కడ కూడా మనకు త్రివేంద్రంలో అయితే ఆలయాలకు ఫోన్ లోపల తీసుకుపోనియారు. అటువంటిప్పుడు అట్లా ఎత్తకపోవడం జరగవచ్చు కదా. అంటే ప్రతిదాన్ని మనం రాజకీయ కోణంలో చూడలేము. ఇక మీరు అడిగిన ప్రశ్న రెండో పార్ట్, నిన్న మంత్రివర్గ సమావేశం పోలేదు.
అవును.
అట్లాగే మనకు నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు కూడా, ఆయనకు స్పైనల్ కార్డు నొప్పి ఉన్నది, గతంలో 2 సార్లు యాక్సిడెంట్స్ అయినాయి కనుక దానివల్ల నొప్పి ఉంది కదా అని. మరి నిన్న నొప్పి ఉన్నప్పుడు ఇవాళ అటు వెళ్ళాడు కదా అనేది కూడా వస్తుంది కదా. ఇప్పుడు నిన్నటి దాకా కొంచెం వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారు, స్పైనల్ కార్డు నొప్పి బాగా ఉన్నది అని వివరణ ఇచ్చుకున్నారు నిన్న మంత్రివర్గ సమావేశం మంగళవారం నిన్న హాజరు కానప్పుడు. కనుక తెల్లారే మరి ఇవాళ రాత్రి సరే ప్రత్యేక చాప్టర్లో వెళ్ళారా, హెలికాప్టర్లో వెళ్ళారా, ఎట్లయినా చాప్టర్ విమానంలో వెళ్ళారా, అక్కడ వెళ్ళారు, తిరుగుతున్నారు కదా అని ఒకటి వస్తుంది. కానీ దీన్ని మనం చంద్రబాబు నాయుడు మధ్యన పవన్ కళ్యాణ్ మధ్యన పెద్ద అగాధం ఉందనో వైసీపీ లాగా వాళ్ళలాగా మనం మాట్లాడలేం కదా. ఎందుకంటే ఇది జరుగుతున్న ప్రక్రియలో అనారోగ్యం అనే సమస్యను ఎవరు దాన్ని చెప్పలేరు. ఉదాహరణకు అబ్బా నాకు ఇక్కడ నొస్తుంది అని బాధ నేను చెప్పాను అనుకోండి, నాకు ఇక్కడ బాధ ఉందా లేదా నాకు తెలుస్తుంది, మీకు తెలియదు కదా.
అంతే.
అంటే అనారోగ్య విషయంలో బాధ, ఆకలి ఇట్లాంటివన్నీ అనిర్వచనీయమైనవి, అంటే ఎవరు అనుభవిస్తారో వాళ్ళకి తెలుసు. కనుక దాన్ని నీ బాధ ఎట్లుంది చెప్పు, ఆకలి అంటే ఆకలి ఎక్కడ కనపడుతుందా నాకు అంటే చెప్పలేం కదా, గాలి కనపడుతుందా అన్నట్టు. దీన్ని కొంచెం మనం వీటిలో నేను చెప్పిన మొదటి మాటనే కోడిగుడ్డు మీద ఈకలు వేయకుండా ఒకటి ఏంటంటే జరుగుతున్న వాస్తవం ఏంటంటే రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారు ఎదుగుదాం అనుకుంటున్నారు, అది సహజం కదా. ఇప్పుడు ఒకనాడు అవమానించిన వాళ్ళే పవన్ కళ్యాణ్ గారిని ఒకనాడు అవమానించిన వాళ్ళే వాళ్ళు పొగుడుతున్నాయి, వేరే వాళ్ళే పొగుడుతున్నాయి.
అదే.
2 చోట్ల ఓడిపోయినప్పుడు నేను ఎప్పుడు చెప్తుంటాను, నాకు శ్రీశ్రీ ఒకటి కొటేషన్ ఉంది, ఏమనంటే నిప్పులు చేతితో నింగికి ఎగిరితే నిబిడాశ్చర్యంతో మీరు నెత్తురు కక్కు నేల రాలితే మా నిర్దాక్షిణ్యంగా మీరే తొక్కేస్తారు. అంటే నూతిల వాటి మీద నువ్వు రాళ్ళేస్తారు. ఓడిపోయినప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ ఏమన్నారో చూసినాం. 21 చోట్ల ఎంపీలు, మన ఎమ్మెల్యేలు 2 ఎంపీలు గెలిచినప్పుడు కూడా 100% స్ట్రైక్ రేట్ వచ్చినప్పుడు ఆకాశానికి ఎత్తిండ్రు. ఇవి సహజం రాజకీయాల్లో కానీ మానవ జీవితంలో కానీ. గెలిచినప్పుడు నువ్వే గొప్పవాడు అంటారు, ఓడిపోతే పనికిరాని వాడు అంటారు. ఇదే ఒకటే మనిషిని అంచనా వేయడంలో ఓడిపోయినప్పుడు ఒక రకంగా వేస్తాం, ఓడిపోయినప్పుడు వైఫల్యాలు లెక్క పెడతాం, గెలిచినప్పుడు అద్భుతం అంటాం. ఉదాహరణకు మనకు కేజ్రీవాల్ గారు 67 సీట్లు ఎప్పుడు అసలు ఎక్కడ చరిత్రలో ఎప్పుడు జరగదు, 70 సీట్ల 67 సీట్లు 2019 పెట్టుకున్నాడు.
అవును.
అప్పుడు అద్భుతం అని అన్నా కూడా మరి మొన్న ఓడిపోయిన దానికి ఏమంటున్నారు? స్వయంకృతాపరాధం నువ్వే చేసుకున్నావు, అంతా ఆయనదే, అంతా మీరే చేశారు నాన్న అని బొమ్మటి తండ్రిలాగా మనం ఏం చేస్తున్నాం, ఈ కేజ్రీవాల్ తిడుతున్నాం అంతే కదా. 2 సార్లు 67 ఒకసారి 62 ఒకసారి. అంటే నేను దాని కోరిక ఎందుకు చెప్తున్నా అంటే, ఇదే పవన్ కళ్యాణ్ 2 సార్లు ఓడిపోయినప్పుడు ఏమో పనికిరాడు, రాజకీయాలు పనికిరాడు అన్నారు కదా. ఇదే పవన్ కళ్యాణ్ వాళ్ళ అప్రతిహత మెజారిటీతో 100% స్ట్రైక్ రేట్ తో పోతుంటే మరి మనం ఆశ్చర్యంగా చూస్తున్నాం కదా.
అవును.
అందుకనే మనం గేమ్ చేంజర్ అంటున్నాం ఆయనను, లేకపోతే ఫెవికాల్ లాగా టీడీపీని బీజేపీని కలిపి అంటున్నాం. కనుక నా ఉద్దేశం అయితే దీనిలో వెతకాల్సిన అవసరం లేదు. ఆయన యాత్రలో ఉన్నారు ఇవాటి నుంచి, నిన్నటి వరకు అనారోగ్యం అంటున్నారు. కనుక రెండింటిని మనం నమ్ముదాం, రీజనబుల్ నమ్ముదాం. ఎందుకంటే అనారోగ్యానికి మనం భాష్యం చెప్పలేము. దాన్ని బహిరంగంగా కనపడుతున్నారు, ఇవాళ యాత్రలు తిరుగుతున్నారు. కనుక యాత్రలలో ఉన్నప్పుడు నేనన్న కారణమే కావచ్చు నేను అనుకుంటున్నాను. ఏదైతే ఆయన గుడిలో ఉన్నప్పుడు రాకపోవచ్చు, లేకుంటే ఫోన్ బయట ఇచ్చిపోవచ్చు, గుడి బయట ఇటువంటి వాళ్ళు ఎత్తకపోవచ్చు. కానీ మళ్ళీ రీకాల్ చేస్తాం. నా ఉద్దేశం ఏంటంటే మర్యాద ఏంటంటే నాకు కూడా చాలా ఫోన్లు వస్తుంటాయి. ఇప్పుడు లైవ్ లో ఉన్నాను అనుకోండి, లైవ్ ఫోన్ వస్తాయి, ఫోన్ వస్తే నేను ఎత్తా, 2 సార్లు ఎత్తా, డ్రైవింగ్ లో ఉన్నప్పుడు ఎత్తా, లైవ్ లో ఉన్నప్పుడు ఎత్తా.
ఓకే.
మరి తర్వాత నేను ఏం చేస్తాను, మళ్ళీ మళ్ళీ రీచెక్ చేసుకుని మిస్డ్ కాల్ చేస్తుంటే భాను చేస్తే అమ్మాయి దీనికోసం సార్ అని చెప్తావు. కాబట్టి కొన్నిసార్లు బ్యాంక్ కాల్స్ ఉంటాయి, కొన్నిసార్లు ఎవడెవడో రకరకాల రియల్ ఎస్టేట్ ఉంటాయి, అవి కూడా తగ్గుతుంటాయి.
అంతే.
నేను మళ్ళీ కాల్ చేస్తా కనుక. కనుక ఒక పదవిలో ఉన్న వాళ్ళు అంత నిర్లక్ష్యంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఉండి ముఖ్యమంత్రిని ఎదిరించేంత ఫోన్ ఎత్తకపోయేంత కక్షలు అయితే వాళ్ళ మధ్య లేవని నేను అనుకుంటున్నాను.